హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ వచ్చేసి speed అంటే వేగము. ఓకే, దీన్ని మనం time and distance బట్టేసి మనం speed అయితే క్యాలిక్యులేట్ చేస్తాము. అది ఎలా చేస్తామో దాంట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ అట్లాంటివన్నీ అయితే ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. speed అంటే వేగం. ఈ వేగాన్ని మనం దేంతోనే మెజర్ చేస్తాం? Time and distance. Okay, ఇప్పుడు speed అనేది, speed వేగాన్ని ఎలాగ అనుకుంటాం మనం? Time and distance. Okay, ఇప్పుడు speed equals distance by time. Okay, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక కారు ఉంది. ఓకే, ఈ కారు రోడ్డు పైన వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఇది ఒక వన్ అవర్లో ఒక 72 కిలోమీటర్స్ వెళ్ళింది అనుకోండి. ఇప్పుడు మనం దాని వేగాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? ఎలా రాస్తాం? 72 కిలోమీటర్స్ పర్ అవర్ అంటే 72 kmph. Okay, మనం kmph అని చెప్పేసి చాలాసార్లు వింటూనే ఉంటాం. ఇది కిలోమీటర్స్ పర్ అవర్ అనమాట. ఓకే, ఇప్పుడు ఈ కారు వెళ్ళిన వేగాన్ని బట్టి, అంటే ఎంత దూరం వెళ్ళింది, ఎంత టైంలో వెళ్ళింది అనే దాన్ని బట్టి మనం దీన్ని speed అయితే క్యాలిక్యులేట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు టైం అనుకోండి. టైంలో మనకి ఏమేమి ఉంటాయి? ఫస్ట్ టైంలో సెకండ్స్ ఉంటాయి, మినిట్స్ ఉంటాయి అండ్ అవర్స్ ఉంటాయి. ఓకే, ఈ 3 అయితే గుర్తుపెట్టుకోండి, సెకండ్స్, మినిట్స్ అండ్ అవర్స్ టైంలో. ఓకే, ఇప్పుడు డిస్టెన్స్లో వచ్చేసి ఫస్ట్ ఏముంటాయి? Meters and kilometres. Okay, meters and kilometres. Meters మనం ఎలా రాస్తాం? MTR metre, kilometre KM kilometre. Okay, ఇలా చూసుకోండి. ఇప్పుడు second, minutes, hours, meters, kilometres ఇవైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేనైతే సింపుల్గా చెప్తాను ఒకటి. ఇప్పుడు ఇక్కడ మనం speed equals distance by time అనుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చెప్పాను కదా ఇందాక, 72 distance kilometres by hours time. Okay, ఇది వచ్చేసింది, ఇది క్లియర్. నెక్స్ట్ వచ్చేసి టైం కావాలనుకోండి మనకి, అప్పుడు మనం ఎలా చేస్తాం? Time equals తర్వాత చాలా సింపుల్. ఇక్కడ తీసుకోండి. ఇప్పుడు 72 ఇంటూ ఇక్కడ ఇందాక మనం 5/18 వచ్చింది కదా, ఇక్కడ 5/18 అయితే రాసుకోండి. ఓకే, ఇప్పుడు క్యాన్సిల్ చేయండి. 18 1 sir, 18 4 sir. Okay, equals 20 meters per second. ఇది meters. Okay, meters per second అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ కిలోమీటర్స్ పర్ అవర్స్ ఇస్తే మనం మీటర్స్ పర్ సెకండ్లోకి మార్చేస్తాం. ఎలా? 5/18తో. ఇలా కాకుండా ఇప్పుడు 72ని డైరెక్ట్ కిలోమీటర్స్ పర్ అవర్ నుంచి వెళ్ళి మీటర్స్ పర్ సెకండ్లోకి మార్చాలని అంటే మనం ఏం చేయాలి? 72 ఇంటూ 1000 బై 3600 అని రాసుకొని అప్పుడు చేయాలి. సో ఇప్పుడు మనం 1000 అండ్ 3600ని మనం 5/18గా కూడా రాసుకోవచ్చు, ఎందుకంటే దాన్ని క్రాస్ చేస్తే మనకి 5/18 అయితే వచ్చింది. సో డైరెక్ట్ 5/18 అయితే రాసుకోవచ్చు. ఇలా చేయాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మీటర్స్ పర్ సెకండ్స్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు 80 మీటర్స్ పర్ సెకండ్ ఇచ్చారు. దీన్ని కిలోమీటర్స్ పర్ అవర్లోకి ఎలా చేంజ్ చేయాలి? ఇప్పుడైతే ఇక్కడ చూడండి, 80 ఇంటూ ఇప్పుడు ఇక్కడ 5/18 వేసుకున్నాం కదా, ఇక్కడ 18/5 వేసుకోవాలి. సింపుల్. 5 1 జా 5 16 జా 16 into 18 equals 288 kilometers per hour. Okay, ఇప్పుడు చూడండి ఈజీగా. ఇప్పుడు 80 మీటర్స్ పర్ సెకండ్స్ ఇచ్చినప్పుడు అది కిలోమీటర్స్ పర్ అవర్స్ చేంజ్ అయినప్పుడు ఎంత అయింది? 288 కిలోమీటర్స్ పర్ అవర్ అయింది. ఇది చెయ్యాలంటే ఎట్లా చేయాలి? ఇప్పుడు 80 మీటర్స్ ఇచ్చారనుకోండి, ఫస్ట్ 80 మీటర్స్ ఇస్తే 80 ఇంటూ అవర్స్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? 3600 బై మీటర్ కిలోమీటర్స్కి ఎన్ని మీటర్స్ ఉంటాయి? 1000. ఇలా వేసుకొని చేయాలి. బట్ మనం ఇందాక వేసాం కదా, ఇందాక వేసినప్పుడు ఏమొచ్చింది మనకి? 5/18 వచ్చింది. ఇక్కడ కిలోమీటర్స్ నుంచి వెళ్ళి మనం సెకండ్స్లోకి, అంటే కిలోమీటర్స్ నుంచి వెళ్ళి మీటర్స్లోకి, అవర్స్ నుంచి సెకండ్స్లోకి మారాలనుకున్నప్పుడు 5/18 వేసుకోవాలి. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్ మీటర్స్ పర్ సెకండ్ నుంచి వెళ్ళి కిలోమీటర్స్ పర్ అవర్స్ చేంజ్ కావాలనుకున్నప్పుడు ఇలా అయితే చేసుకోవాలి. ఇక్కడ 18/5 వేసుకోవాలి. ఇక్కడ ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అయితే ఒక సింపుల్గా చూడండి, ఇక్కడ కిలోమీటర్స్ అనేది పెద్దది, ఓకే, మీటర్స్ అనేది చిన్నది.
అలా గుర్తుపెట్టుకోండి. చిన్నదానికి మనం చేంజ్ చేయాలనుకున్నప్పుడు, చిన్నదానికి చేంజ్ చేయాలనుకున్నప్పుడు మనకి ఇలా చిన్న నెంబర్ పైన రాసుకోవాలి, 5/18 రాసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా కాకుండా మనం ఆల్రెడీ చిన్న నెంబర్లోనే ఉంది, దాన్ని పెద్ద నెంబర్లోకి అంటే బిగ్ నెంబర్లోకి చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు మీటర్స్ అంటే చిన్నది, కిలోమీటర్స్ అంటే పెద్దది, అవునా? సో ఇలా ఉన్నప్పుడు ఇలా చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం 18/5 అయితే రాసుకోవాలి. సో ఇక్కడ 288 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వచ్చింది. ఇలాగే ఇంకొన్ని ప్రాబ్లమ్స్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ప్రాబ్లం అయితే ఉంది చూడండి. A car covers a distance of 540 kilometers in 5 hours. Okay, find the car speed in meters per second. Okay, ఇక్కడ కిలోమీటర్స్ ఇచ్చాడు అండ్ 5 అవర్స్లో find the car speed in meters per సెకండ్లో అడిగాడు. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పేసి అయితే నేను చెప్తాను చూడండి. ఇక్కడ మనకి డిస్టెన్స్ ఎంత? 540. డి ఈక్వల్స్ ఇక్కడ రాసుకోండి, D equals 540. Next time వచ్చేసి T, T for 5 hours. Okay, ఇప్పుడు మనకి speed కావాలి. Speed equals D by T. Okay, equals 540 by 5. ఇక్కడ క్రాస్ చేయండి, 5 1 జర్ 5 1 జర్ అండ్ 0 5 8 జర్ 108 kilometers per hour. ఎందుకంటే ఇక్కడ మనకి కిలోమీటర్స్లో ఇచ్చాడు, అవర్స్కి. సో ఇది KMPH, kilometers per hour. Okay, ఇప్పుడు ఇక్కడ చూడండి కిలోమీటర్స్ పర్ అవర్ ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని మనం మీటర్స్ పర్ సెకండ్లోకి చేంజ్ చేయాలి. ఇప్పుడు మీటర్స్ పర్ సెకండ్లోకి చేంజ్ చేయాలంటే ఏం చేయాలి? 108 ఇంటూ మనం ఇందాక చెప్పుకున్నాం కదా 5/18తోనైతే చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి 9తోని 9 2 జర్ 18, 9 1 జర్ 9, ఇక్కడ ఎంత మిగులుతుంది? 1. 9 2 జర్ 18, 108. ఓకే, ఇక్కడ 2 1 జర్ 2 6 జర్. Okay, equals 6 into 5 equals 30 meters per second అయితే వచ్చేసింది. చాలా సింపుల్గా చూడండి. ఇక్కడ ఫస్ట్ మనమైతే డిస్టెన్స్ని ఇక్కడ మన కిలోమీటర్స్ అవర్స్లో ఇచ్చాడు కాబట్టి మనం KMPH అయితే కనుక్కున్నాం. దీనికి వచ్చిన ఆన్సర్కి మనం 5/18 అయితే చేసాం.
So 30 meters per second అయితే వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ చూడండి, speed of a car is 72 kmph. Okay, then find the speed in meters per second. చాలా సింపుల్గా కిలోమీటర్స్ పర్ అవర్లో ఇచ్చాడు, సెకండ్స్ పర్ మీటర్స్ పర్ సెకండ్లోకి మార్చమన్నాడు. అప్పుడు ఏం చేయాలి? 72 ఇంటూ 5 బై 18 అయితే రాసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ 18 1 sir 18 4 sir. Okay, equals 4 into 5 equals 20 meters per second అయితే వచ్చేసింది. అంతే సింపుల్గా. ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ కేఎంపిహెచ్లో ఇచ్చాడు, కిలోమీటర్స్ పర్ అవర్లో, మనం దాన్ని మీటర్స్ పర్ సెకండ్లోకి అయితే చేంజ్ చేసాం. అంతే సింపుల్గా. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, a man walking at a speed of 15 kilometers per hour crosses the bridge in 15 minutes ఇచ్చాడు. చూడండి ఇక్కడ the length of the bridge is what. ఇక్కడ speed మనకేమిచ్చాడు? Speed 15 kilometers per hour ఇచ్చాడు. ఫస్ట్ ఈ కిలోమీటర్స్ పర్ అవర్ని మనం meters per seconds, meters per మినిట్స్లోకి change చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మినిట్స్ ఇచ్చాడు కాబట్టి మనం మీటర్స్లోకి చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ మనం సెకండ్స్లోకి కాదు, మీటర్స్ పర్ సెకండ్స్లోకి కాకుండా మీటర్స్ పర్ మినిట్స్లోకి చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కూడా మళ్ళీ మీటర్స్లోనే అడిగాడు. ఇది మీటర్స్లో అడగకుండా ఇది కిలోమీటర్లు అడిగేసి ఇది మినిట్స్లో అడిగిండు అనుకోండి, దానికి వేరే ఫార్ములాస్ ఉంటాయి, నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ మీటర్స్లో అడిగాడు, ప్లస్ ఇది మినిట్స్లో ఉంది. సో మనకి ఇక్కడ దీన్ని ఫస్ట్ మీటర్స్ ఫర్ మినిట్స్లోకి అయితే చేంజ్ చేసుకోవాలి. అది ఎలా చేంజ్ చేసుకోవాలి? మీటర్స్ పర్ మినిట్స్ రావాలంటే ఏం చేయాలి? 5 ఇంటూ కిలోమీటర్స్కి ఎన్ని మీటర్స్? 1000. ఓకే, బై అవర్స్కి ఎన్ని మినిట్స్? 60. ఓకే, 60 అయితే రాసుకోవాలి. 0 0 క్యాన్సిల్, 2 3 జా 2 50 జా. ఓకే, 2 50 జా 100, 2 3 జా 6. ఇప్పుడు ఈక్వల్స్ ఏమవుతుంది? 250 బై 3 అంటే 250 meters per 3 minutes. Okay, ఇది మీటర్స్ పర్ మినిట్స్, మినిట్స్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది 15 మినిట్స్లో బ్రిడ్జ్ క్రాస్ చేస్తాడు అని అంటే 15 మినిట్స్లో క్రాస్ చేస్తాడు. అప్పుడు 15 ఇంటూ మనం ఏం రాసుకోవాలి? 250 బై 3 రాసుకోవాలి. 250 బై 3 అయితే రాసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 1 జా 3 5 జా ఈక్వల్స్ 250 ఇంటూ 5, 5 0 0, 5 5 జా 25.
5 2 జా 10 plus 2 12, 1250 meters per minute. Okay, 250 1250 meters per minute కాదు, 1250 మీటర్స్ ఉంది బ్రిడ్జ్. ఇది 250 ఫర్ 3 మినిట్స్ అయితే ఇక్కడ మనకి 15 మినిట్స్ కాబట్టి 15 మినిట్స్లో ఎంత దూరం వెళ్తాడు తను? 1250 మీటర్స్. అంటే బ్రిడ్జ్ క్రాస్ చేయడానికి అతనికి 15 మినిట్స్ పట్టిందంటే బ్రిడ్జ్ లెంత్ ఎంత? 1250 మీటర్స్. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ చూడండి, a man walks 20 kilometers in 2.5 hours. Okay, how long will he take to walk 32 kilometers at double of the previous speed? అంటే ఈ స్పీడ్ని డబల్ చేసినప్పుడు 32 కిలోమీటర్స్ ఎంత టైంలో వెళ్తాడు అని చెప్పేసి అయితే క్వశ్చన్ అయితే అడిగాడు. ఇప్పుడు ఫస్ట్ మనది ఎంత? 20 kilometers per 2.5 hours. So మనం ఇక్కడ ఫస్ట్ అయితే ఫస్ట్ speed క్యాలిక్యులేట్ చేయాలి. Okay, speed equals distance by time. Okay, equals distance ఎంత? 20 కిలోమీటర్స్ బై టైం ఎంత? 2.5. ఓకే, ఈక్వల్స్ అంటే 22.5 ఉంది కాబట్టి మనమైతే ఏం చేసుకుందాం, ఇక్కడ ఇంటూ 10 బై 10 చేసుకుందాం. ఎందుకంటే 2.5ని 10తో డివైడ్ ఇంటూ చేస్తే ఏమవుతుంది? 25 అవుతుంది. మనం క్యాలిక్యులేట్ చేయడానికి ఈజీ అవుతుంది. సో ఇక్కడ 20 into 10 200 by 25. Okay, 2.5 into 10 అంటే 25, పాయింట్ పక్క జరుగుతుంది కదా, సో 25. ఇప్పుడు 25 1 జా 25, 8 జా 200. ఓకే, ఇప్పుడు చూడండి 8 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వచ్చింది. అంటే ఆయన 20 కిలోమీటర్స్ 2.5 అవర్స్ టైంలో వెళ్తే ఆయన speed 8 kilometers per hour అయితే వెళ్తున్నాడు. దీన్ని డబుల్ చేయాలి ఇప్పుడు. ఓకే, డబుల్ TOUBLE double చేసినాం అనుకోండి 8ని ఏమవుతుంది? 16 అవుతుంది. 16 అయినప్పుడు మనకి ఇక్కడ ఎంత ఇచ్చాడు? 32 కిలోమీటర్స్. అంటే 32 కిలోమీటర్స్ వెళ్ళడానికి డబుల్ టైంలో, అంటే ఇప్పుడు 8 మినిట్స్లో అనుకోండి, 8 అవర్స్లో అంటే అంత అవుతుంది. కానీ దీనికి speed డబుల్ చేశాడు, సో ఇక్కడ 16 అయితే వేసుకోండి. ఓకే, 16 1 జా 16 2 జా, సో 2 అవర్స్ అయితే టైం పడుతుంది.
ఇక్కడ చూడండి, ఈజీగా కిలోమీటర్స్ పర్ అవర్లో అంటే ఇంత స్పీడ్తోనే వెళ్తున్నాడు తను. ఈ స్పీడ్ని మనం డబల్ చేసాం అంటే 16 కిలోమీటర్స్ పర్ అవర్ అవుతుంది. 16 కిలోమీటర్స్ పర్ అవర్ అయినప్పుడు 32 కిలోమీటర్స్కి ఎంత టైం తీసుకుంటుంది అని చెప్పేసి అడుగుతున్నాడు. 32 by 16 is equal to 2 hours. 2 hours అయితే టైం పడుతుంది. ఓకే, అండ్ ఫైనల్గా వచ్చేసి ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ speed అనేది మనం speed క్యాలిక్యులేట్ చేయాలంటే డిస్టెన్స్ బై టైం. అంటే స్పీడ్ని మెన్షన్ చేయాలన్నా డిస్టెన్స్ బై టైంని బట్టి మెన్షన్ చేస్తాం speed అనేది. ఇక్కడ వచ్చేసి distance equal to speed into time. ఇప్పుడు ఒక్కోసారి మనకి డిస్టెన్స్ ఇవ్వకుండా speed అండ్ టైం ఇచ్చినప్పుడు మనం డిస్టెన్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? Distance equal to speed into time. Okay, next time ఇవ్వకుండా డిస్టెన్స్ ఇచ్చాడు, speed ఇచ్చాడు, అప్పుడు మన టైంని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? Distance by speed. Okay, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ట్రయాంగిల్ అయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇక్కడ పైన DST. Okay, D and ST. ఇప్పుడు D equals S and T, ఇవి రెండు పక్కపక్క ఉన్నాయి కాబట్టి మధ్యలో into. Okay, S and T. Okay, next వచ్చేసి ఎస్, ఇక్కడ D by T, D by T. Okay, ఇప్పుడు T equals D by S, D by S. అంతే, సింపుల్గా అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి. అండ్ నా ఛానల్ని అయితే ఇవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చినవి కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.